ఓ కిడ్నాప్ కేసును Tirupati పోలీసులు ఛేదించారు. ఈ మేరకు Tirupati ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు విలేకరుల సమావేశంలో కిడ్నాప్ కథ సుఖాంతమైనటువంటి ఉదంతాన్ని వివరించారు. బాక్రాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు కిడ్నాప్ కేసును ఛేదించారు. ఈ నేపథ్యంలో నలుగురు ముద్దాయిలను అరెస్టు చేశారు. కాగా కేవలం డబ్బు కోసమే బాధితుడు కిడ్నాప్కు పాల్పడ్డాడని Tirupati ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వెల్లడించారు. కిడ్నాపర్లు తప్పించుకోవడానికి ముప్పు తిప్పలు పెట్టినా చాకచక్యంగా సినీ భక్తిలో ఛేదించి ముద్దాయిలను పట్టుకున్నారు పోలీసులు. కిడ్నాప్ చేయడానికి ఉపయోగించిన నకిలీ పిస్టల్, మత్తుమందు, ఇంజెక్షన్లు, రెనాల్ట్ ట్రైబర్ వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు Tirupati జిల్లా ఎస్పీ మీడియా సమావేశంలో సోమవారం ఉదయం వెల్లడించారు.
చిన్నగొట్టిగల్లు మండల్లో చెరువుముందరపల్లి విలేజ్ దగ్గర భాస్కర్ అనే ఒక వ్యక్తిని కిడ్నాప్ చేశారు. మా ఫాదర్ని సాయంత్రం నుండి దొర కన మార్నింగ్ నుండి కనపడట్లేదు అని వాళ్ళ సన్ కిరణ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా యాక్చువల్గా అతను తిరుచానూరు నుండి ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేస్తే రాత్రి ఫోన్ చేస్తే అక్కడే ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళడం వల్ల అక్కడ జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించి తర్వాత బాకరాపేటకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పటికప్పుడే మా ఎస్బీ ఇన్స్పెక్టర్ని, సైబర్ ఇన్స్పెక్టర్ని, లోకల్ ఇన్స్పెక్టర్ని అలర్ట్ చేసి వెరిఫై చేసినప్పుడు టెక్నికల్గా అన్నీ కొరాబరేట్ చేసిన తర్వాత వీళ్ళు నలుగురు వ్యక్తులు కలిసి చాలా కాలంగా అతని మీద ఒక అబ్జర్వేషన్ ఉంచి అతన్ని కిడ్నాప్ చేయాలి అనే ఒక ఆలోచనతో ఒక డమ్మీ పిస్టల్ ఏదైతే ఉందో డమ్మీ పిస్టల్ తీసుకెళ్ళి దాని ద్వారా దీని ద్వారా డమ్మీ పిస్టల్ ద్వారా అతన్ని బెదిరించి వాళ్ళ కారులో ఎక్కించుకొని దూరంగా తీసుకెళ్ళి అతను అరుస్తాడేమనే ఒక రీజన్తో కొన్ని ఇంజక్షన్లు కూడా అతని మీద ప్రయోగించారు. మత్తు ఇంజక్షన్లు కూడా ప్రయోగించారు. ఈ మత్తు ఇంజక్షన్లు తీసుకోవడానికి ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కూడా అప్రోచ్ అయ్యి అతని ద్వారా తీసుకుని అతని దగ్గర కిట్ తెచ్చారు. సో అతన్ని కూడా కంట్రోల్లో తీసుకోవడం జరిగింది. తర్వాత మా టీం అందరూ కలిసి వారిని ట్రేస్ చేసి పట్టుకోవడానికి పోయినప్పుడు వాళ్ళు ఈవెన్ మా పోలీస్ జీపుని కూడా కాదని పోలీస్ జీపు తగిలించి వాళ్ళ వెహికల్ తగిలించి పారిపోతుండగా మళ్ళీ సరౌండ్ చేసి చాలా కష్టపడి వీళ్ళందరినీ అతన్ని సేవ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. అందులో ముగ్గురు దొరికారు, ఇంకొకరు మన చిన్నగొట్టిగల్లు మండలం వ్యక్తే పారిపోవడం జరిగింది. అతన్ని కూడా తొందరలో పట్టుకోవడం జరిగింది. ఇందులో మెయిన్ వ్యక్తి కూడా ఉన్నాడు, ప్లస్ రెండో వ్యక్తి అతను, మిగతా వాళ్ళందరూ కూడా అసలు వ్యక్తి దొరికాడు. ఉద్దేశం కేవలం అతని నుండి డబ్బులు తీసుకోవాలి, అతను ఇల్లు అన్నీ బాగున్నాయి, సో ఇతనికి ఏదో డబ్బు ఎక్కువ ఉందని అతని కొడుకుకి డిమాండ్ చేశారు. దాదాపు రెండు కోట్ల వరకు డిమాండ్ చేశారు. బంగారం అన్ని తీసుకురామన్నారు. సో ఇమీడియట్గా మాకు అప్రోచ్ అవడంతో వీళ్ళని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది.